సినిమాల్లో సావిత్రి, సౌందర్య, స్నేహ తర్వాత అంతటి ప్రత్యేక గుర్తింపు సంపాదించుకున్న నటి కీర్తి సురేష్. ఆమె నవ్వు, ఆమె అభినయం, నటన ప్రేక్షకులని బాగా ఆకట్టుకుంటాయి. అద్భుతమైన నటిగా ఎంతో పేరు సంపాదించుకుంది దేశవ్యాప్తంగా కీర్తి. అందం, అభినయానికి కేర్ ఆఫ్ అడ్రస్గా గుర్తింపు తెచ్చుకున్నారు కీర్తి సురేష్. ఈ మలయాళ ముద్దుగుమ్మకి తెలుగు, తమిళ్లో కూడా లక్షలాది మంది అభిమానులు ఉన్నారు. సౌత్ ఇండియాలోనే కాదు, దేశంలో మహానటిగా ఎంతో పేరు సంపాదించుకుంది మన కీర్తి. ముఖ్యంగా సినీ పరిశ్రమలో నెగ్గుకు రావాలంటే అందాల ఆరబోత ఒక్కటే మార్గం కాదని నిరూపించిన నటి కీర్తి సురేష్ అభినయంతోనూ ఆకట్టుకోవచ్చని కేరళ కుట్టి చాటి చెప్పింది. నేను శైలజ చిత్రం ద్వారా టాలీవుడ్కి ఎంట్రీ ఇచ్చిన ఈ భామ తొలి సినిమాతోనే తెలుగు ప్రజల మనసు దోచుకుంది. మహానటి సినిమాతో జాతీయ అవార్డు గుర్తింపు పొందింది. హీరోయిన్ కీర్తి సురేష్ ఎంతోమంది అభిమానులను సంపాదించుకుంది మహానటి సినిమాతో. అతి తక్కువ సమయంలోనే ఎంతోమంది అభిమానులను సంపాదించుకున్న నటి కీర్తి సురేష్ తాజాగా వివాహం చేసుకున్నారు. అతిపెద్ద వ్యాపారవేత్తతో ఆమె వివాహం ఘనంగా జరిగింది. అయితే కీర్తి సురేష్ సినిమా రంగం వైపు ఎలా అడుగులు వేశారు? ఆమె తల్లికి సినిమా ఇండస్ట్రీకి సంబంధం ఏమిటి? కీర్తి సురేష్ రియల్ స్టోరీలో ఈరోజు తెలుసుకుందాం. 1992 అక్టోబర్ 17న సురేష్ మేనకా దంపతులకు జన్మించింది కీర్తి. ఆమె ఫ్యాషన్ డిజైనింగ్లో డిగ్రీ పూర్తి చేశారు. 4వ తరగతి వరకు తమిళనాడులోని చెన్నైలో చదువుకున్నారు. ఆ తర్వాత చదువు తిరువనంతపురంలోని కేంద్రీయ విద్యాలయంలో సాగింది. తిరిగి చెన్నైకు పెర్ల్ అకాడమీలో ఫ్యాషన్ డిజైనింగ్ చేసేందుకు వచ్చారు. స్కాట్లాండ్లో 4 నెలల పాటు కోర్సు చదివిన కీర్తి లండన్లో 2 నెలలు ఇంటర్న్షిప్లో చేరారు. సినిమాల్లోకి నటిగా రాకపోయి ఉంటే డిజైనింగ్లో ఉండేవారని తెలియజేస్తూ ఉంటారామె. కీర్తి అక్క రేవతి సురేష్ విఎఫ్ఎక్స్ స్పెషలిస్ట్. ఆమె షారూఖ్ ఖాన్ నిర్మాణ సంస్థ రెడ్ చిల్లీస్లో పనిచేశారు రేవతి. ఆమె తండ్రి మలయాళంలో పెద్ద నిర్మాత. తల్లి మేనక కూడా మలయాళంలో పెద్ద స్టార్ హీరోయిన్. అంతేకాదు, మెగాస్టార్ చిరంజీవితో కలిసి పున్నమనాగు సినిమా మొదటిసారిగా తెలుగు ఇండస్ట్రీకి పరిచయమయ్యారు ఈ సినిమాతో. ఆ తర్వాత ఎన్నో సినిమాల్లో నటించారు. కీర్తి సురేష్ నాన్న సురేష్ మలయాళంలో 80-90 దశకాల్లో చాలా సినిమాలు నిర్మించారు. ముందు వేరే నిర్మాతతో కలిసి సినిమాలు తీసిన ఆయన నటి మేనకను వివాహం చేసుకున్న తర్వాత రేవతి కళామందిర్ పేరుతో కొత్త నిర్మాణ సంస్థ పెట్టి పలు సినిమాలు నిర్మించారు. ఇక ఇంట్లో ఉండేవారంతా సినీ ఇండస్ట్రీకి సంబంధించిన వారే. సినీ రంగంలోకి అడుగు పెట్టడానికి చాలా సులువైంది కీర్తికి ఈ అంశం. ఆమె 17 సంవత్సరాల వయసులోనే రాజీవ్ ఆంచల్ పైలట్స్ అనే చిత్రంతో చైల్డ్ ఆర్టిస్ట్గా సినీ రంగ ప్రవేశం చేశారు. ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర మంచి విజయాన్ని సాధించింది. కళాభవన్ మణి, బీజు మేనన్తో ఆమె చేసిన రెండవ చిత్రం ఆంజనేయని కిష్టం 2001లో వచ్చింది ఈ సినిమా. ఈ సినిమా సూపర్ హిట్ అయింది. 2002లో కుబేరన్, దిలీప్ సంయుక్త వర్మతో కీర్తి చేసిన సినిమా ఇది. బాక్సాఫీస్ దగ్గర సూపర్ హిట్ అయింది. కీర్తి కెరీర్ ఒక గాడిన పడింది ఈ సినిమాతో. 2013 సంవత్సరంలో ప్రియదర్శన్ డైరెక్షన్లో వచ్చిన గీతాంజలి మూవీలో అద్భుతంగా నటించింది. ఆ తర్వాత ఎన్నో సినిమాల్లో నటించి ఇప్పుడు స్టార్ హీరోయిన్గా ఎదిగింది. కీర్తి సురేష్ నటించిన సినిమాలు చూస్తే పైలట్స్, అచినై కిష్టం, కుబేరన్, గీతాంజలి, రింగ్ మాస్టర్ కార్తీక, దర్బోని, ఇది అన్న మాయం తమిళ్లో తొలి పరిచయం ఈ సినిమాతో. అలాగే తెలుగులో నేను శైలజ సినిమాతో తొలి పరిచయం. తర్వాత రజనీ, తొడరి, తెలుగులో రైల్, అలాగే రెమో, భైరవ, నేను లోకల్, పాంబు సట్టై, అజ్ఞాతవాసి, తానా సేర్న కూటం, మహానటి, సామి స్క్వేర్, సండకోలీటు, సర్కార్, మిస్ ఇండియా, రంగ్దే, మరక్కార్, పెద్దన్న, సర్కారు వారి పాట, వాషి, దసరా, మామన్నన్, భోళాశంకర్, సైరన్, రఘుతాత. తాజాగా బేబీజాన్ సినిమా చేసింది. ఆమె గురించి మరికొన్ని విషయాలు తెలుసుకుందాం. చిన్నప్పుడే కీర్తి సినిమాలోకి ఎంట్రీ ఇచ్చింది. తన తల్లి మేనక నిర్మించిన అచేనియన్ ఎనికిష్టం అనే చిత్రంలో బాలనటిగా చేసింది. అప్పుడు ఆమె వయసు 8 సంవత్సరాలు. 3 సినిమాలతో పాటు పలు సీరియల్స్లో నటించి అభినందనలు అందుకుంది చిన్న వయసులో. కీర్తి హీరోయిన్గా డ్యూయల్ రోల్తో అడుగుపెట్టింది. ప్రియదర్శిని దర్శకత్వంలో వచ్చిన గీతాంజలి అనే మలయాళ మూవీలో గీతా అంజలిగా నటించింది. 2013లో వచ్చింది ఈ సినిమా. మలయాళ సూపర్ స్టార్ మోహన్ లాల్తో స్క్రీన్ని పంచుకుని శభాష్ అనిపించుకుంది. స్కూల్, కాలేజీల్లో తోటి విద్యార్థుల కంటే కీర్తి చాలా యాక్టివ్గా ఉండేది. మైమ్, డ్యాన్స్, డ్రామాల్లో అదరగొట్టేది. అంతేకాదు ఆమెకి ఈత బాగా వచ్చు. స్విమ్మింగ్ పోటీల్లో కూడా అనేకసార్లు బహుమతులు గెలుచుకుంది. కీర్తి అందమైన డ్రెస్సుల్లో మెరిసిపోవడమే కాదు, అద్భుతంగా డ్రెస్సులను డిజైన్ చేయగలదు. ఆమె ఫ్యాషన్ డిజైనింగ్లో డిగ్రీ కంప్లీట్ చేసింది. లండన్లో ఇంటర్న్షిప్ కూడా పూర్తి చేసింది. కీర్తికి తెలుగు, తమిళ్లో చాలామంది అభిమానులు ఉన్నారు. ఆమె మాత్రం విజయ్ సూర్యలకు పెద్ద ఫ్యాన్ అని చెప్తుంది. చిన్నప్పటి నుంచి వారి చిత్రాలను ఎక్కువ చూసింది. ఈ విషయాన్ని ఇంటర్వ్యూలో కూడా ఆమె స్వయంగా చెప్పుకొచ్చింది. విజయ్తో భైరవ సినిమాలో కూడా నటించింది ఆమె. కీర్తి సురేష్కి అనేక డ్రీమ్ రోల్స్ ఉన్నాయి. ముఖ్యంగా బాలీవుడ్ ఫిలిం క్వీన్లోని కంగనా రనౌత్ పోషించిన పాత్రలో కనిపించాలనేది ఆమె కలట. కహానీలోని విద్యాబాలన్ క్యారెక్టర్ అంటే కూడా చాలా ఇష్టమని చెప్తుంది. కీర్తి పూర్తిగా శాకాహారి. ఉదయాన్నే పాలు, గోధుమ బ్రెడ్ టోస్ట్, మధ్యాహ్నం చపాతీ, రాత్రిపూట పప్పుతో అన్నం తింటుంది. తేలికపాటి వ్యాయామాలు, కొంతసేపు యోగా చేయడం ఒక్కరోజు కూడా మిస్ చేయదు. ఇదే ఆమె బ్యూటీ సీక్రెట్ అంటుంది. మహానటి సావిత్రి జీవిత కథ ఆధారంగా తెరకెక్కిన మహానటి సినిమా ద్వారా మంచి ఇమేజ్ను సొంతం చేసుకుంది. మహానటి సినిమాతో జాతీయ అవార్డు గుర్తింపు పొందింది హీరోయిన్ కీర్తి సురేష్. భారతదేశంలో చలనచిత్ర రంగంలో అత్యంత ప్రతిష్టాత్మకమైన 66వ జాతీయ చలనచిత్ర అవార్డు మహానటి చిత్రానికి గాను ఉత్తమ తెలుగు కథానాయికగా కీర్తి సురేష్ గెలుచుకుంది. లేడీ ఓరియంటెడ్ చిత్రాల ద్వారా కూడా మంచి ఫామ్లో ఉంది కీర్తి. కీర్తి సురేష్ ప్రస్తుతం స్టార్ హీరోల సినిమాల్లో హీరోయిన్గా నటిస్తోంది. సీనియర్ హీరోలకు చెల్లెలుగా కూడా నటిస్తూ మంచి గుర్తింపు తెచ్చుకుంది. కీర్తి వంట కూడా బాగా చేస్తుంది. బిజీ షెడ్యూల్ ఉన్నప్పటికీ ఫిట్గా ఉండడానికి ప్రాధాన్యత ఇస్తుంది. టాలీవుడ్లో అరంగేట్రం చేసినప్పుడు కీర్తికి తెలుగులో మాట్లాడడం రాదు. ఆమె వాయిస్ని డబ్బింగ్ చేశారు. మహానటిలో కీర్తి తొలిసారిగా తన పాత్రకు డబ్బింగ్ చెప్పుకుంది. సోషల్ మీడియాలో కూడా చాలా యాక్టివ్గా ఉంటుంది కీర్తి సురేష్. నానితో దసరా సినిమాలో నటించింది. వెన్నెల పాత్రతో తన నటనతో అదరగొట్టేసింది. మెగాస్టార్ చిరంజీవి చెల్లెలుగా భోళాశంకర్ సినిమాలో కూడా నటించి మంచి పేరు సంపాదించుకుంది. ఇటీవల కీర్తి సురేష్ వివాహం ఘనంగా జరిగింది. కీర్తి సురేష్ ప్రముఖ బిజినెస్ మ్యాన్ ఆంటోనీ తట్టిల్ని డిసెంబర్ 11, 2024న వివాహం చేసుకుంది. వీరు 15 సంవత్సరాలుగా స్నేహితులు. కాలేజీ రోజుల నుంచి ప్రేమలో ఉన్నారు. ఇరువురి కుటుంబ సభ్యులు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో బంధువులు, స్నేహితుల సమక్షంలో డిసెంబర్ 11న గోవాలో వీరి వివాహం జరిగింది.
కేరళకు చెందిన ఆంటోనీ తటిల్ ప్రస్తుతం కొచ్చి, చెన్నై, దుబాయ్లో ప్రముఖ వ్యాపారవేత్త. కైప్లాత్ హబీబ్ ఫరూక్తో కలిసి చెన్నైలో ఆస్ప్రోస్ విండ్ సొల్యూషన్స్ యజమానిగా ఉన్నారు. కేరళ, దుబాయ్లో ఆయనకు కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నాయి, వ్యాపారాలు ఉన్నాయి. కీర్తి చలాకీగా ఉండే అమ్మాయి. అయితే ఆంటోనీ ఆమెకు పూర్తిగా వ్యతిరేకం. చాలా ప్రశాంతంగా ఉండే వ్యక్తి. కీర్తి సురేష్ అంటే చాలా ఇష్టం ఆయనకు. అందుకే ఆమె ఏది కోరుకున్నా ఆయన అడ్డు చెప్పరట. స్కూల్ రోజుల నుంచి మంచి స్నేహితులుగా ఉన్న వీరిద్దరూ కొచ్చిలో డిగ్రీ చదువుతున్నప్పుడు తమ స్నేహాన్ని ప్రేమగా మార్చుకున్నారు. చాలా ఏళ్లుగా ఈ జంట తమ ప్రేమను రహస్యంగా ఉంచారు. ఎక్కడా బయట పెట్టలేదు. కీర్తి ఆంటోనీలు 15 ఏళ్ల ప్రేమకు ఇరు కుటుంబాల పెద్దలు అంగీకారం తెలపడంతో వీరి ప్రేమ బంధం పెళ్లి బంధంగా మారింది. తాజాగా బేబీజాన్ చిత్రంతో బాలీవుడ్లోకి అడుగుపెట్టింది కీర్తి సురేష్. ఈ సినిమా డిసెంబర్ 25న విడుదల కాబోతోంది. ఇక కీర్తి సురేష్ ఆస్తులు చూసినట్లయితే ఆమె సినిమాకి సుమారు 2 నుంచి 3 కోట్ల రూపాయల వరకు రెమ్యునరేషన్ అందుకుంటారట. ఆమె ఆస్తి సుమారు 50 కోట్ల వరకు ఉంటుందంటారు. కీర్తి సురేష్ నటించిన సినిమాల్లో మీ ఫేవరెట్ సినిమా ఏదో తప్పక కామెంట్లో తెలియజేయండి. ఇది మహానటి కీర్తి సురేష్ రియ‌ల్ స్టోరీ. వ్యూయర్స్, ఈ బయోగ్రఫీ రియల్ స్టోరీ మీకు నచ్చిందని అనుకుంటున్నాం. ఈ వీడియో చేయడానికి మేము ఎంతో కష్టపడతాం. ఆ కష్టానికి మీరు ఇచ్చే ప్రతిఫలం ఈ వీడియోని లైక్ చేయడమే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ బయోగ్రఫీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ.